ముమ్మిడివరం నియోజకవర్గం తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించడంపై తాళ్లరేవు మండల తెలుగుదేశం పార్టీ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆ పార్టీ నాయకులు టేకుమూడి లక్ష్మణరావు అధ్యక్షతన తాళ్లరేవు మండల పార్టీ కార్యాలయంలో సమావేశం జరిగింది. మండలానికి చెందిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొని ఉమ్మడి అభ్యర్థిగా ఉన్న దాట్ల సుబ్బరాజును జనసేన, తెలుగుదేశం పార్టీలు కలిసికట్టుగా పనిచేసి అధిక మెజారిటీతో గెలిపించుకుంటామని తెలిపారు.
మన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ టిక్కెట్లు ప్రకటించడం జరిగింది. ఆ టిక్కెట్ల విషయంలో చంద్రబాబు నాయుడు గారు మన ముమ్మిడివరం నియోజకవర్గానికి సంబంధించి దాట్ల బుచ్చిబాబు గారికి టిక్కెట్ ఇవ్వడం జరిగింది. ఆయనకి అభినందనలు తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారికి కూడా అభినందనలు, ఆ విధంగా దాట్ల బుచ్చిబాబు గారికి కూడా అభినందనలు చేసి ఫోన్లో మాట్లాడడం కూడా జరిగింది. చాలా సంతోషం. అత్యధిక మెజార్టీతో ఆయన నెగ్గి మంత్రి అవ్వాలని మనసా వాచా కోరుకుంటూ మంచి అవకాశం మా అందరికీ కూడా వచ్చింది. చాలా సంతోషం. మా అందరూ కూడా మేమంతా కూడా కష్టపడి ఆయన విజయానికి కూడా తోడ్పడతాం. చాలా సంతోషం.